ఇప్పుడు ఈ సంఘటన జరిగింది. నువ్వు ఎంత ఏడ్చినా, నేను ఎంత ఏడ్చినా, ఎవరు ఎంత ఏడ్చినా మనిషి రాడు. ఇది ఫండమెంటల్ బేసిక్. రెండో విషయం ఏంటంటే, ఎవరైనా చనిపోవాల్సిందే. నేనైనా, ఎవరైనా, మన కుటుంబంలో నువ్వైనా, ఎవరైనా, అందరం మరణించే వాళ్ళమే. ఒక సందర్భం, సమయం వచ్చింది, కాకపోతే ప్రీ డెత్ అయింది. ఈ ప్రీ డెత్ అయిన తర్వాత ఇది మనోవేదనగా మనసులో పెట్టుకొని నువ్వు ఇంతే మనాదిగా ఉంటావా? ఈ మనిషి చనిపోయిన బాధ్యతని మీద ఎత్తుకొని నువ్వు పోరాడతావా కుటుంబం కోసం? అది ఎంతోమంది ఇండ్లల్లా ఇట్లా చనిపోతే, చిన్నప్పుడు చనిపోతే ఆ బరువుని 7 ఏళ్ల పాప మీద వేసుకొని ఐఏఎస్ కలెక్టర్ కొట్టింది వెస్ట్ బెంగాల్ ఒక అమ్మాయి. 7 సంవత్సరాలు, దాదాపు నీకు 18-20 ఉంటాయి. 7 సంవత్సరాల అమ్మాయి వాళ్ళ నాన్న చనిపోతే మెదడులో పెట్టుకొని కలెక్టర్ ఉద్యోగం కొట్టింది. కసి పట్టుదల పెంచుకో అంతే. నిన్ను నేను కలెక్టర్గా చూడాలి. ఇది దుర్మార్గమైన వ్యవస్థ. కోట్ల రూపాయలు, వందల వేల కోట్ల ఉన్నోడికేమో పంచుతుంది ఈ రాజ్యం. కటిక పేదోడి ఇంటికి వచ్చి 4 లక్షల రూపాయలు ఇవ్వలేకపోయింది. నీచమైన ప్రభుత్వం కాదు ఇది. ఇంతకన్నా నీచమైన గవర్నమెంట్ ఉంటుందా? ఈ గవర్నమెంట్ మీద నువ్వు పగ తీర్చుకోవాలంటే నువ్వు కలెక్టర్ కావాలి. నువ్వు కలెక్టర్ కావాల్సిందే. దానికోసం మా వంతుగా ఇవాళ మేము శక్తిహీనులం కాకపోవచ్చు, శక్తివంతులం కాకపోవచ్చు, రేపు సహకరిస్తాం. నువ్వు కలెక్టర్ కావాలి, చెల్లెని చదివేయాలి, కుటుంబాన్ని చూడాలి, పోరాటం చేయాలి, యుద్ధం చేయాలి, మీ తండ్రి పేరు మీద సమాజానికి సేవ చేసే స్థాయికి పోవాలి.